క్రీస్తునందు ప్రియమైన ఫేస్బుక్ సహోదరులందరూ కూడా నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు అంశం ఏంటంటే, యోహాను రాసిన సువార్త 3వ అధ్యాయము 16వ వచనం. ఈ వచనం అందరికీ బాగా తెలుసు. క్రైస్తవ వర్గంలో చాలా ప్రసిద్ధిగాంచిన వచనం ఇది. ఆ వచనం ఏంటంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ఈ వచనము ప్రసిద్ధికెక్కిన వచనము. క్రైస్తవ ప్రపంచంలో చాలామంది ఈ వచనాన్ని అనుకుని ఏడుస్తారు. దేవుడు నన్ను ఇంతగా ప్రేమించాడని చెప్పి కుమిలిపోతారు. దేవుని ప్రేమను అర్థం చేసుకుంటే ఈ వచనం చాలా ఆధారంగా ఉన్నదని కూడా ప్రకటన చేస్తారు. కానీ వాస్తవానికి ఇక్కడ లోకము అన్న వచనము దేనిని ఉద్దేశించి చెప్పబడిందంటే, ఇక్కడ లోకము అంటే ఇశ్రాయేలీలు, 12 గోత్రీకులు అనేది మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మీరు ఆ కాంటెక్స్ట్ చదివినా కూడా లోకములో వెలుగు ఉండెను, కానీ లోకస్తులు ఆ వెలుగు దగ్గరికి రాలేదనే కాంటెక్స్ట్ మీరు చూస్తారు. అంటే యేసు ప్రభు వారు ఇశ్రాయేలు మధ్య సంచరించినట్లుగాను, వారు ఆయన దగ్గరికి రాలేదన్నట్టుగాను, వారికి ఇంతకుముందే తీర్పు జరిగిందన్నట్లుగాను వచనాలు కనిపిస్తూ ఉంటాయి. ఇక దీనికి పాత నిబంధన వచనం అయితే మీకు నేను ఇస్తున్నాను. యిర్మీయా గ్రంథం 31 అధ్యాయము 3వ వచనములో, చాలా కాలం కిందట యెహోవాకు నాకు ప్రత్యక్షమై, యిర్మీయా గారికి యెహోవాకు ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమైన యెహోవాకు ఏం చెప్తుందంటే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక నీ ఎడల నేను విడువక కృప చూపుచున్నాను అని ఉంటుంది. ఎవరి మీద శాశ్వతమైన ప్రేమ ఉంచాడంటే అది ఇశ్రాయేలీయుల మీద. ఇది నిబంధనాపరమైన విషయము, నిబంధనాపరమైన ప్రేమ. అట్లయితే మీరు అనొచ్చు, అన్ని జనుల మీద ఆయన ప్రేమ లేదా, అన్ని జనుల మీద ఆయనకి కృప లేదా అంటే, అన్ని జనులు అనేవాళ్ళు మీద ప్రేమ ఉన్నది. ఆయన మంచివారి మీదను చెడ్డవారి మీదను అందరి మీదను ఆయన ఏం చేస్తున్నాను, సూర్యుడిని వర్షాన్ని కుమ్మరుస్తున్నా. అది వేరు, అది నిబంధనాపరమైన ప్రేమ కాదు. సృష్టించాడు సృష్టికర్త, పోషించవలన బాధ్యత ఉంది కాబట్టి ఆ ప్రేమ చూపిస్తున్నారు వారి మీద. కానీ ఈ యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో లోకమును ప్రేమించను అంటే, లోకము అంటే ఇశ్రాయేలు జనాంగము. ఇశ్రాయేలీని ఆయన అధికంగా ప్రేమించాడు. కాగా తన అద్వితీయ కుమారుణ్ణి వారిలో పుట్టించాడు, వారికి అనుగ్రహించాడు. వారి మీద ఎంత ప్రేమ ఉంటే వారిలో క్రీస్తును పంపిస్తున్నాడన్న విషయాన్ని తెలుసుకోవాలి. ఈ మాటలు దేవుడు దీవించును గాక. మరి మరొక సందర్భంలో మరొక విషయాన్ని మీతో మాట్లాడతాను. అంతవరకు వందనాలు.